హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలోని కనిగిరి పట్టణంలో శ్రీ వేంకటేశ్వరస్వామి వారి ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ ఆలయం కనిగిరి పట్టణం నుంచి గార్లపేట వెళ్ళే దారిలో ఉంది. కనిగిరి నుంచి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇక్కడికి రావాలని. ఈరోజైతే కుదిరింది. ఈ గుడి అయితే చాలా చాలా బాగుంటుందని చెప్పారు, అందుకే వచ్చేసాను. మేము సాటర్డే అయితే ఈ గుడికి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఇక గుడిలోకి వెళ్దామా? గుడిలోకి ప్రవేశించేటప్పుడు మనకి మెయిన్ ప్రధాన ద్వారం దగ్గర నుంచి గోడలకి రెండు వైపులా దేవుడివి విగ్రహాల్లాగా అయితే ఉంటాయి. ఒకవైపు ఏమో విష్ణుమూర్తి అవతారాలు అంటే దశావతారాలు ఉంటాయి. వాటిల్లో ఒకటి వెంకటేశ్వర స్వామి అవతారం కదా, అందుకని వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇంకో వైపు ఏమో లోపల అష్టలక్ష్మి గుడి అయితే ఒకటి ఉంటుంది. ఇక్కడ అష్టలక్ష్మి అవతారాలన్నీ శిల్పాలుగా చెక్కి పెట్టారు. చాలా చాలా బాగుంటుంది. అదిగోండి విష్ణుమూర్తి అవతారం అయితే అక్కడ మనకి పైన కనిపిస్తుంది. లోపలి వెళ్ళగానే మనకి ఎదురుగా అయితే ఒక బృందావన్ గార్డెన్స్ కనిపిస్తుంది. దాని గురించి తర్వాత చూద్దాం. ఈ గుడిలో మనం వెహికల్స్ పెట్టుకోవడానికి చాలా అంటే చాలా ప్లేస్ ఉంది. చూడండి, ఆటోలు, కార్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్లేస్ అయితే చాలా ఉంది. మనం పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఎక్కడో బయట వెయిట్ చేయాల్సిన పని లేదు. గుడిలోకి చేరుకునే ముందు భక్తులు కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ఒక నీటి ట్యాంకుని నిర్మించారు. ఈ గుడిలో చూడండి, రకరకాల చెట్లతో ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఈ ఆలయాన్ని 2001వ సంవత్సరంలో నిర్మించారు. చూస్తున్నారు కదా ఈ ఆలయ ప్రాంగణం ఎంత ప్రశాంతంగా ఉందో. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఒక కళ్యాణ మండపం అయితే ఉంది. ఈ మండపం అయితే చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. అలా మనం ముందుకు వెళ్ళగానే కొబ్బరికాయలు, పూజా సామాగ్రి మనకి ఇక్కడ అమ్ముతారు. ఇక్కడైతే తీసుకొని ముందుకు వెళ్తే ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళగానే మనకి వెంకటేశ్వర స్వామి వారి గుడి అయితే మనకి కనిపిస్తుంది. మెట్లెక్కి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత ఎడం చేతి వైపు మనం తిరగాలి. రైట్ సైడ్ వెళ్తే మనకి సత్యనారాయణ స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. ఇప్పుడు మనం మెట్లెక్కి పైకి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ వెళ్ళి అక్కడ మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అక్కడ కొబ్బరికాయలు కొడతారనమాట. ముందుగా మనం గుడిలోకి వెళ్ళక ముందే కొబ్బరికాయలు కొట్టి గుడిలోకి అయితే వెళ్ళాలి. నాకు తెలియక నేను ముందు గుడిలోకి వెళ్ళాను. పూజారి గారు మళ్ళీ వెనక్కి పంపించారు, ముందు కొబ్బరికాయలు బయట కొట్టుకొని రండమ్మా అని.
మళ్ళీ నేను బయటికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళి అర్చన చేయించుకున్నాము. అలా మనం గుడిలోకి వెళ్తాము. ఇలా మనం ముందుగా గుడిలోకి వెళ్ళగానే శ్రీదేవి అమ్మవారి దర్శనం అయితే మనం చేసుకోవచ్చు. అలా ముందుకు వెళ్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం మనం చేసుకోవచ్చు. చూడండి, వెంకటేశ్వర స్వామి అయితే విగ్రహం చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఇక్కడికి. నాకైతే చాలా బాగా నచ్చింది గుడి. గుడిలో పూజారి గారు కూడా మంచిగా మనకి పూజ, మన గోత్రనామాలన్నీ చెప్పి బాగా పూజ చేశారు. తర్వాత మనం అలా బయటికి వచ్చేస్తే పక్కనే భూదేవి అమ్మవారి దర్శనం చేసుకుంటాము. గుడి ప్రాంగణం అయితే చాలా చాలా పెద్దది. చూడండి మీరే, అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం బయట నుంచి చూసినా కూడా మనకి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయితే జరుగుతుంది. ఒకవేళ పండగ టైంలో అంటే ఎక్కువ మంది వెళ్తారు కదా, అప్పుడు వెళ్ళినా కూడా ఎంతమంది వెళ్ళినా ఆ గుళ్ళో అయితే సరిపోతారు. చాలా బాగుంది. తర్వాత అలా బయటికి రాగానే మనకి రైట్ సైడ్లో శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం అయితే ఉంటుంది. ఇక్కడ పూజారిగా అయితే ఒక లేడీ ఉంది, ఆమె పూజ చేస్తుంది. ఇక్కడ గోత్రనామాలు చెప్పించుకొని పూజ అయితే చేసింది, అర్చన చేయించాం మేము ఇక్కడ. ఇక్కడ మేము వెళ్ళేసరికి ఏం జరుగుతుందంటే ఒక చిన్న పాపకి చెవులు కుట్టిస్తున్నారు. అసలు ఆ పాప అయితే ఎలా ఏడుస్తుందో నాకైతే అసలు భలే అనిపించింది. ఆ పాప ఏడుస్తుంటే ఎంత బాధగా. చూడండి, వాళ్ళ చుట్టాలందరూ వచ్చి అక్కడ నిలబడి చూస్తున్నారు. చిన్న పాప, చాలా చిన్న పాప. నెక్స్ట్ అయితే మనం అలా బయటికి వెళ్ళగానే ఇక్కడ మెట్లు దిగి బయటికి రాగానే ఇక్కడైతే మనకి ఒక విగ్రహం కనిపిస్తుంది చూడండి. తర్వాత ఇక్కడ అక్షరాభ్యాసం అన్నప్రాసం చేస్తారంట. ఇదైతే సరస్వతీదేవి ఆలయము. సరస్వతీదేవి మనకి నేను ఎక్కువ సరస్వతీదేవి ఆలయాన్ని ఎక్కడ చూడలేదు. ఇక్కడైతే అసలు చాలా బాగుంది. అమ్మవారి రూపం ఎలా ఉందంటే పచ్చగా, పసుపు పచ్చగా ఉంది. తర్వాత దాని పక్కనే, ఆ గుడి పక్కనే అయ్యప్ప స్వామి గుడి ఉంది. అయ్యప్ప స్వామి, అసలు అయ్యప్ప స్వామి చూడండి, విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ పక్కన ఏం చేశారంటే మనకి కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, అవన్నీ వేసి ఉంచారు అక్కడ. అయ్యప్ప స్వామిని నేను దగ్గర నుంచి, చాలా దగ్గర నుంచి అయితే వీడియో తీశాను. నాకు చాలా చాలా నచ్చింది. అందులో అక్కడ ఎవరూ లేరు, అందువల్ల కొంచెం ఎక్కువసేపు వీడియో తీయగలిగాను. అలా బయటికి వచ్చేస్తే మనకి నెక్స్ట్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇక్కడైతే లోపల శ్రీ అష్టలక్ష్మి దేవస్థానం ఉంటుంది. ఇది బృందావన్ గార్డెన్, ఇందాక చెప్పాను కదా, అదే బృందావన్ గార్డెన్. ఈ దేవాలయంలో అమ్మవారి రూపాలు 8 రూపాలు అన్నమాట. అష్టలక్ష్మి అంటే అష్ట అంటే 8 కదా, 8 రూపాయలు అయితే మనం చూడబోతున్నాము. మీరు 8 రూపాయలు ఏంటో ఈలోపే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం వెళ్ళగానే వినాయకుడు విగ్రహం ఉంటుంది ఫస్ట్. తర్వాత మనకి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ చెట్లు అయితే చాలా చాలా ఉన్నాయి, చాలా పెద్దవిగా కూడా ఉన్నాయి చెట్లు. ఎండ అయితే అసలు ఉండదండి, మనం ఏ టైంలో వెళ్ళినా ఎండ మాత్రం ఉండదు. చెట్లు అన్నీ ఉంటే ఎండ ఎందుకు ఉంటుంది, చాలా నీడగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం అష్టలక్ష్మి దేవస్థానానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ ఆలయ ప్రాంగణం కూడా చాలా చాలా పెద్దది. లోపలికి వెళ్ళగానే చూడండి ఎంత పెద్దదిగా ఉందో. గుళ్ళో భక్తులైతే ఎక్కువగా లేరు మేము వెళ్ళినప్పుడు, అందుకే వీడియో అయితే నేను క్లారిటీగా తీయగలిగాను, అంతా కవర్ అయ్యేటట్టు తీసాను అనుకుంటున్నాను. ఇక్కడైతే ఒక డ్రమ్ ఉంది, నేను అది ఏంటి పాతకాలంది డ్రమ్ పెట్టారు అనుకొని అది వీడియో తీశాను. తర్వాత మనం అలా ముందుకు వెళ్ళగానే ఇక్కడ పూజారి గారు పూజ చేస్తున్నారు. భక్తులకైతే అదిగోండి అక్షింతలు వేస్తూ ఉన్నారు. నేనైతే ఆల్రెడీ దర్శనం చేసుకున్నాను, వీడియో కోసమని మళ్ళీ వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక లక్ష్మీదేవి రూపాన్ని అయితే చూపించాను. గజలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు. ఈ విగ్రహాలు అయితే నాకు అన్నీ ఒకేలాగా కనిపించాయి. ఆ అమ్మవారికి వేసిన ఆభరణాలు కూడా ఒకేలా అనిపించాయి. ధాన్యలక్ష్మి అమ్మవారు, ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. విగ్రహాలన్నీ ఒకేలాగా అనిపిస్తున్నాయి. విజయలక్ష్మి అమ్మవారు, విద్యాలక్ష్మి అమ్మవారు. విద్యాలక్ష్మి అమ్మవారిని మా బాబునైతే బాగా దండం పెట్టుకోమని చెప్పాను, విద్య వస్తుంది కదా అని. నెక్స్ట్ ధైర్యలక్ష్మి అమ్మవారు. మనం ముందుగా ఫస్ట్ చూసిందైతే సంతానలక్ష్మి అమ్మవారిని. తర్వాత చివరిగా మనం ఏం చేస్తున్నాం, అమ్మవారి విగ్రహాలను అయితే చూసేసాం కదా ఇక్కడ. ఇప్పుడు మనం బయటికి రాగానే ఇది చూడండి, ఇదైతే బృందావన్ గార్డెన్స్.
అరుస్తున్నాడా? నిలబడాడా?
ఫస్ట్లో చెప్పాను కదా బృందావన్ గార్డెన్స్ ఉందని, ఇదే ఆ బృందావన్ గార్డెన్స్. మా బాబు చూడండి ఎలా చూస్తున్నాడు అవి విగ్రహాలని. విగ్రహం అంటే శిల్పాలు, శిల్పాలని చేసి అక్కడ పెట్టారు. ఇదే బృందావన్ గార్డెన్స్. ఇక్కడైతే ప్రతి దానికి ఒక కుండీ ఉంది. ఆ కుండీలో ఏం చేస్తున్నారంటే మొక్కలు అనేవి ఎండకి లేవు, మొత్తం ఎండిపోయాయి. మొక్కలైతే ఉన్నాయి కానీ ఎండిపోయి ఉన్నాయి. ఇక్కడ అందరూ దేవుళ్ళ విగ్రహాలు అయితే అమర్చి పెట్టారు. రాధాకృష్ణుడి విగ్రహము, నెక్స్ట్ ఇక్కడ చూడండి రాధాకృష్ణుడు ఎంత బాగున్నాడు ఆవు దగ్గర, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటోలు దిగడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అసలు అందరు దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. నేను వీడియో తీసుకుంటున్నానని వాళ్ళు ఎక్కడ వీడియోలో వస్తారని పక్క జరిగారు. ఇదైతే చాలా చాలా బాగుంది అన్నిటికంటే. ఇక్కడ నేనైతే ఒక ఫోటో కూడా దిగాను, ఆ ఫోటో కూడా షేర్ చేస్తాను మీకు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ గుడికి కన్ఫామ్గా కనిగిరి వచ్చిన వాళ్ళందరూ గుడిని అయితే సందర్శించండి. చివరిగా అయితే ప్రసాదం పెట్టారు. నేను ప్రసాదం తింటుంటే మా బాబు వీడియో తీసాడు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.